కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపట్నం గ్రామంలో ఇరవై ఆరు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. వాటికి వివోఏగా సురిమల్ల ఆదిలక్ష్మి గత ఆరు సంవత్సరాలుగా సంఘాలకు లావాదేవీలను చూసుకుంటూ సంఘ సభ్యులు ఇచ్చిన నగదును బ్యాంకు ఖాతాలో జమ చేస్తూ ప్రజలను నమ్మించిందని, ఈ మధ్యకాలంలో ఆవిడపై అనుమానం వచ్చి బ్యాంకు పుస్తకాలపై ఆరా తీయగా ఆమె కొంతవరకు నగదును వాడుకున్నట్లు సమాచారం.
సపోర్ట్ చేస్తున్నారు. మా పెద్దలు వెళ్ళి చాలాసేపు అన్నారు, ఈ కంప్లైంట్ తీసుకోండి అంటే ఆ అమ్మాయి కోసం మళ్ళీ ఎవరైనా వస్తేనో అలా వచ్చారు కదా ఇద్దరు కూడా, ఇంకొకరు ఎవరైనా వస్తారో లేదండి రాదండి అని చెప్పినా కానీ తీసుకోలేదండి. ఆయన కూడా అస్సలు కంప్లైంట్ తీసుకోవట్లేదండి. మా గ్రామానికి న్యాయం చేస్తారని మా పెద్దలు కూడా చాలా ప్రయాసపడుతున్నారండి. మరి వాళ్ళ ప్రయాసకు తగ్గట్టు ఫలితం దక్కిస్తారని మీకు నమ్మ సార్.
మరి మీరు ఆయనకి కంప్లైంట్ ఇచ్చారు కదండి, మరి ఆయన
అంటే ఐదు రోజుల తర్వాత శ్రీధర్ గారు అసలు యాక్షన్ తీసుకోలేదు సార్. కమిటీలు వేస్తాం, మేము వస్తాం, ఓబీలు మార్చుతాం అయ్యి అన్నారనేసి ఎలక్షన్ దగ్గర ఉన్నాయి ఏమనంటే జగన్ ఫోటో వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, అది ఓపెన్ అవ్వట్లేదు అనేసి అలా ఇలా చెప్తున్నారు సార్.
మరి ఎంత అమౌంట్ ఫ్రాడ్ అయిందండి?
ఆయన ఏడు లక్షల తొంభై వేలు ఫ్రాడ్ అయిందని ప్రజెంట్ ఐదు గ్రూపులకి. ఇంకా గ్రూపుల్లో ఫ్రాడ్ చూసుకుంటే ఇంకా చాలా ఉంది సార్. ఎంఎస్ డబ్బు ఏమో నాలుగు లక్షలు సార్,
ఏ ఇప్పుడు మొత్తం టోటల్ ఏ లక్షలా?
మొత్తం పన్నెండు లక్షలు సార్.
అవునండి,
ఏడు లక్షల ఎనభై వేలు రికార్డ్ చేసింది సార్ రెండు నెలల్లోని.
అవును. ఇంకా ఎంత రికార్డ్ చేయాలండి?
నాలుగు లక్షలు చేయాలి సార్.
నాలుగు లక్షలు మీకు కట్టాలి. మీకు గ్రూపులకి అండి.
అవును సార్, అవును.
ఎన్ని గ్రూపులు కట్టాలండి ఆవిడ?
మొత్తం గ్రామ సంఘానికి కట్టాలి.
గ్రామ సంఘం కట్టాలండి.
ఇంకా బుక్స్ ఇస్తే ఇంకా రికార్డ్ చేయాల్సినవి చాలా ఉంటాయి సార్. ఆ అమ్మాయి బుక్స్ ఇమ్మంటే ఇవ్వట్లేదండి, ఇవ్వట్లేదండి.
పుస్తకాలు ఇస్తలేదండి. మీరు అడుగుతున్నారండి.
అడుగుతున్నారు సార్, పెద్దలు పంపిస్తున్నారు సార్, పెద్దలు పంపిస్తున్నారు, ఇవ్వట్లేదు.
మరి శ్రీధర్ మరి శ్రీధర్ గారు అడిగారండి పుస్తకాలు ఇస్తలేదని
పుస్తకాల కోసం అడిగామండి, అసలు ఆ అమ్మాయికే కబురు పెట్టలేదని, కనీసం ఫోన్ చేయలేదు, ఆయన ఏం యాక్షన్ తీసుకోలేదండి.
అడుగుతా ఉన్నారు. మరి మీ అందరి మీద బెదిరిస్తుందండి ఆవిడ,
బెదిరిస్తుందండి అందరి మీద, పెద్దల మీద అది కేసు పెడుతుంది సార్.
పెట్టిందని కేసేనా?
కేసు పెట్టిందండి ఆల్రెడీ. పోలీస్ గారు వచ్చారు, కాకినాడ పోలీస్ స్టేషన్, మహిళా మండలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మా పెద్దలు సమాధానం చెప్పారు, పంపించేశారు, అయిపోయిందండి.
మరి ఎలా జరిగిందండి? కంప్లైంట్ అవ్వలేదా స్టేషన్ మీరు?
మేము ఇచ్చాం సార్ ఆల్రెడీ కంప్లైంట్, బ్యాంక్లో ఇచ్చాం, ఎంఎస్లో ఇచ్చాం, మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చాం సార్.
మరి వాళ్ళు
ఏమన్నా అంటే చచ్చిపోతానని బెదిరిస్తుంది సార్,
ఏదంటే సూసైడ్ చేసుకుంటుందండి.
సూసైడ్ చేసుకుంటాను అంటుంది సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆశ అండి, నేను పరిమళ గ్రూప్లో ప్రెసిడెంట్.
ఉప్పాడ కొత్తపట్నం గ్రామం. మా పేటలో సీఏగా ఆదిలక్ష్మి ఉండేది. ఆ అమ్మాయి గ్రూపులకి కట్టమని ఇస్తారు. కట్టమని ఇస్తే గ్రూపులకి డబ్బులు కట్టలేదు. మాకు తెలియదు. జనవరిలో మేము మాకు లోన్ పెట్టాలని వచ్చాం. లోన్ పెట్టేసానని చెప్పి మమ్మల్ని బ్యాంకు తీసుకెళ్ళి అన్నీ జరిగాయి. రెండు నెలలు కట్టలేదు. మేము ప పంతొమ్మిది నెలలు కట్టాం. ఆ అమ్మాయి పదిహేడు నెలలే కట్టింది. లోన్ పెట్టేసింది. బుక్లు ఇమ్మంటే ఇవ్వలేదు. అలాగే బుక్లు ఇవ్వలేదనేసి మేము తర్వాత చూపించుకున్నాం. ఎంక్వైరీ చేసుకుంటే రెండు నెలలు కట్టలేనట్టు వచ్చింది. ఇదేంటని అడిగితే నేను కట్టేశాను, మా గ్రూప్లో వాళ్ళు పంపించి అడిగితే నేను కట్టేశాను, నీకు ఎవరు చెప్పారు అని వాళ్ళని బుకాయించింది. బుకాయితే సరే మేము వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని ఊరుకున్నాం. తెలియకుండా రెండు నెలలు కట్టేసింది, బయట పడకుండా కట్టేసింది. తర్వాత మా గ్రూప్ అలా చేసింది కదా అని మళ్ళీ మా కాళ్ళ గ్రూపు మరియా ఆ గ్రూప్ మేము చెక్ చేసుకున్నాం. దాంట్లో మూడు నెలలు కట్టలేదు. మూడు నెలలు కట్టలేదని మా ఆ గ్రూప్ వాళ్ళకి చెప్పాం, అది కూడా కట్టేసింది. అలాగే ఇంకో మూడు గ్రూపులు, ఏడు ఆ పేర్లు నాకు తెలియదు, మూడు గ్రూపులకి అలాగే కట్టేసింది.
ఇంకా రెండో మూడో గ్రూపులకి నలభై వేలు ఇవ్వాలి, యాభై వేలు ఇవ్వాలి, ముప్పై వేలు ఇవ్వాలి, బయట పెట్టకండి నేను కట్టేస్తానని చెప్పిందంట వాళ్ళతో. మా గ్రూపులు ఇలా చేసింది. ఒక ఆరు ఏడు గ్రూపులు వచ్చాయి. అది ఎంత అయింది మొత్తం టోటల్ ఏడు లక్షలు ఎంతో చిల్లర వచ్చింది.
ఏడు లక్షల తొంభై వేలు
తర్వాత ఎంఎస్సీ డబ్బు కోసం వచ్చాం.
అండి. మా కొత్తపట్నం గ్రామంలో సీఏని చాలా నమ్మాము. మరి ఎంఎస్ డబ్బులు అయితే నాలుగు లక్షలు, గ్రామం మీద అయితే ఐదు గ్రూపులే వచ్చాయండి. ఐదు గ్రూపుల డబ్బులు చూస్తే ఏడు లక్షల ఎనభై వేలు వచ్చాయి. ఏడు లక్షల ఎనభై వేలు పెద్దలు చెప్తే రెండు నెలలు రికవర్ చేసి రెండు నెలల్లో కట్టేసిందండి. తర్వాత గ్రామ పెద్దలందరూ పిలిచి అడిగితే పొద్దుట ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అడిగితే నేను చేయలేదు నేను చేయలేదని చెప్పేసి అప్పుడు వరకు అన్నది. ఏడు అయ్యేసరికి అది సరే వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పింది. సరే అయితే అమ్మ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంత తప్పు వేశారు అమ్మాయికి, ఇది కట్టేయాలమ్మా ఎంఎస్ డబ్బు అనేసి అంటే నేను కట్టను, నేను ఎందుకు కట్టాలని చాలాసేపు వాదన చేసింది. అయితే పెద్దల మాటకి మీరు లోబడి ఉండాలని చెప్పేసి మేము అందరం అన్నాం. అన్న తర్వాత అయితే నేను కడతానని చెప్పేసి పెద్దల మాటకి లోబడి అన్నీ చేసి నేను కట్టేస్తానని చెప్పి అయిపోయింది. ఆ రోజుతో అయిపోయింది. మళ్ళీ మా పెద్దల మీద అందరి మీద ఊరు అందరి మీద కేసు పెట్టింది. మేమైతే మా గ్రామం మొత్తం మీద కట్టుబడి ఉంటామని మా పెద్దలు ఏం చెప్పినా సరే, ఏ గ్రూప్ అయినా సరే, ఎవరైనా సరే, మొత్తం మీద ఇరవై ఆరు గ్రూపులు ఉన్నాయండి మా కొత్తపట్నంలో. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకొని బ్రతికే వాళ్ళేనండి. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ రోజు పని మానేస్తే నాకు గడదు అని చెప్పి సీఏ రెండు సంవత్సరాలకు చాలా బాగా చేసిందండి అమ్మాయి. చేయలేదు అని అనట్లేదు, చేసింది. తర్వాత మాత్రం జనాలు నమ్మించి మోసం చేయడం కోసం చేసిందేమో అని అనుకుంటున్నాం మేము. అయితే నేను కూడా చదువుకున్నానండి. మా అయితే మా పన్నెండు మంది కూడా ప్రెసిడెంట్కి ఖాళీ ఉండట్లేదని చెప్పేసి ఆవిడకి ఇచ్చారు. నేను స్టేట్మెంట్ తీసుకొస్తే మా గ్రూప్లో కూడా ముప్పై ఆరు వేలు తేడా వచ్చిందని నేను చూశాను. అయితే నేను చెప్పలేదు ఎందుకులే అనేసి. ఇంకా అయితే ఆ రోజు కూడా నేను అడిగాను, ముప్పై ఆరు వేలు తేడా వచ్చింది కదా ఆదిలక్ష్మి అంటే, లేదక్క అలా ఇలాగని చెప్పేసి చాలా అబద్ధాలు ఆడి చాలా నమ్మించి మోసం చేసిందండి. అయితే కడతానని చెప్పింది ఆ డబ్బులు కూడానే. ఇప్పుడైతే నేను కట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది. అయితే వాళ్ళ పెద్దమ్మ కూడా పెద్దలందరినీ స్టేషన్లో పెట్టి కుమ్మించేస్తానని అంటుంది. అంటే మా పెద్దలు అంత చేతకన్నాళ్ళు ఏం కాదండి, కాకపోతే గ్రామానికి కట్టుబడి ఉంటారని అందరూ కూడా. జనాల్లో అయితే ఇరవై ఐదు గ్రూపుల్ని చాలా మోసం చేసిందండి అమ్మాయి. ఇప్పుడు కూడా అడిగితే వాళ్ళ బావగారులు ఏమీ అనట్లేదు, కానీ వాళ్ళ ఆయన అయితే మాత్రం చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. నాకైతే చాలా కోపం వస్తుందండి. ఎందుకంటే నేను పల్లెటూరులో పుట్టలేదు, వైజాగ్లో పుట్టి పెరిగానండి. ఏమన్నా మాట అంటే ఎవరినైనా సరే పక్క వాళ్ళని మంచి చేయడానికే చూడాలి కానీ చెడు చేయడానికి చూడకూడదండి. అమ్మాయి అయితే చాలా మోసం చేసిందండి. ప్రతి ఒక్కరు ఎంతో ఇంకా వస్తుందండి. ఇంకా పుస్తకాలు ఇమ్మంటేనేమో పుస్తకాలు ఇవ్వట్లేదండి. పుస్తకాలు ఇస్తే ఇంకా పదిహేను లక్షల దాకా వస్తుందండి మాకు. చాలా నష్టం చేసిందండి మా గ్రామానికి మరి ఆ అమ్మాయి అయితే. ఇప్పుడు కూడా పెద్దలు కట్టుబడి ఏంటమ్మా ఎందుకనేసి మామూలుగా పిలిస్తే నేను రాను, నేను ఏం చేసుకుంటారో చేసుకో అన్నట్టే మాట్లాడిందండి ఆ అమ్మాయి. మరి మంచిగా మాట్లాడకూడదో తెలీదు. జనాన్ని అయితే చాలా మోసం చేసిందండి. మా గ్రామంలోనూ కూడా ఓబీలు ఉన్నారండి. ఓబీలు కూడా వెళ్ళి మేము తీసేద్దామని చెప్పి మా పెద్ద మనుషులు వెళ్ళి చెప్తే ఇద్దరు సంతకాలు పెట్టి వెళ్ళి మా బతిలాడి తీయొద్దు, అమ్మాయి చాలా బాగా చేస్తుంది అని చెప్పేసి వెళ్ళి అడిగారంట. మా ఓబీలని పేర్లు కూడా అడిగామండి మేము. అడిగితే దుర్గా వెంకటలక్ష్మి వచ్చి బ్రతిలాడారమ్మ మమ్మల్ని, మేము అందుకనే తీయలేదు, ఈ రోజు వచ్చి తీసిమంటున్నారని చెప్పేసి మళ్ళీ పక్కాగా చెప్తున్నాను. మా పెద్దలు వెళ్ళి చెప్పాను, మేము వెళ్ళామండి ఫస్ట్ రెండు ఆటోలు జనం వెళ్ళామండి. శ్రీధర్ గారు అని ఒక ఆయన ఉన్నారండి. శ్రీధర్ గారు అని ఒక ఆయన ఉంటే ఆయన ఆఫీసర్ అనమాట. ఏంటి ఇలా చేసిందంటే మీ ఊరోళ్ళే వచ్చి చెప్పారమ్మ తీయొద్దు బ్రతిలాడారు, ఈ రోజు వాళ్ళిద్దరి మధ్య ఏవో కక్షలు వచ్చాయని చెప్పేసి మీరు వచ్చి అన్నీ బయట పెడుతున్నారు ఇప్పుడు అనేసి అన్న. అవన్నీ మాకు వద్దండి, మాకు సీఏ వద్దు, మాకు ఎలా వచ్చిందని చెప్తే వారం రోజుల క్రితం అండి, వారం రోజుల క్రితం మేము పంపిస్తామమ్మా, మేము గ్రామంలోని ఈయన ట్యాక్స్.